Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగుదేశం పార్టీ అధికారంలో, ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం, అయితే ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు వాళ్ళు ఇస్తున్న స్టేట్మెంట్లు, ఆల్రెడీ MLAలుగా గెలిచినటువంటి వాళ్ళు ఎవరైతే జేసీ దివాకర్ రెడ్డి గారు కావచ్చు, కొడాలి నాని మీద వాళ్ళు చేసిన వ్యాఖ్యలు కావచ్చు, ఆ తర్వాత చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు కావచ్చు, ఇంకా మన హోమ్ మినిస్టర్ అనిత గారు కావచ్చు, ఇలా చాలామంది వ్యాఖ్యలు చేశారు. అది మళ్ళీ ఈరోజు బుద్ధా వెంకన్న గారు కూడా విజయవాడలో chandrababunayudu గారు ఎదిరించే వాళ్ళు ఎవరైనా ఉంటే విజయవాడ దాటి వెళ్ళడం వాళ్ళ వల్ల కాదు, ఇదంతా మాదే, ఎవరో చెప్పినట్టుగా కొండ మీద అమ్మవారు కింద మావారు, అంటే మనం పూర్తిగా చెప్పలేం, మావారు అన్నట్టుగా అమరావతిలో మేమే ఉండాలి, ఆర్థికంగా మేమే ఉండాలి, ఆర్థికంగా ఉంటే మా చేతిలోనే అధికారం ఉంటుంది, మా చేతిలోనే అధికారం ఉంటే మేము ఏదైనా చేసే అన్న అన్నట్టుగా, ఎందుకంటే బుద్ధా వెంకన్న చెప్పారంటే మన ముఖ్యమంత్రి గారి ఇంట్లో మనిషి చెప్పినట్టుగానే మనం అదే అర్థం చేసుకోవాలి. అందుకని ఏంటంటే ఈ విధంగా కొడాలి నాని గారిని నీకు రెండు రోజులే టైం ఇస్తున్నాం, ఇల్లు వదిలేసి పిల్ల పిల్లలతో నువ్వు వెళ్ళిపోవాలని వార్నింగ్ ఇస్తున్నారు. జేసీ దివాకర్ రెడ్డి గారు ఉంటే అధికార ప్రభుత్వ అధికారుల మీద ఏ విధంగా చేశారో మీరు విన్నారు. చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు ఏ విధంగా మాట్లాడారో మీరు విన్నారు. హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు ఏ విధంగా మాట్లాడారో మీరు చూశారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. తర్వాత వల్ల వల్లభనేని వంశీ గారిని కూడా మీరు వడిసి విడిచి వెళ్ళిపోవాలి, ఎవరైనా chandrababunayudu గారిని వ్యతిరేకిస్తే మీ అంతు చూస్తాం, మాది అధికారం, మా ఇష్టం అన్నట్టు చెప్తా ఉన్నారు. మరి ఇది ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అనుకుంటున్నామే కానీ కానీ ఇక్కడ అసలు ప్రజాస్వామ్యం అన్నట్టుగా ఎవరు కనిపించట్లేదు. మరి ప్రజలు కూడా కొంతమందికి ఇవన్నీ తెలుస్తున్నాయా లేదా అని కూడా అప్పుడప్పుడు మాకు ఒకసారి అనుమానం వేస్తుంది. ఏదేమైనప్పటికీ తెలియకుండా ఉండదని అనుకుంటున్నాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి వ్యక్తికి ఇప్పుడు మొబైల్ ఉంది, ఆ మొబైల్లో యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, సోషల్ మీడియాలు ఉన్నాయి, తర్వాత ప్రతి ఇంట్లో టీవీ ఉంది కాబట్టి టీవీల ద్వారా చూస్తూ ఉన్నారు. కానీ ఇది మరి ఈ నాయకులు వచ్చేసి మేము అనుకున్నది ఏంటంటే, సరే అధికార ప్రభుత్వం ఒక ఆరు నెలల వరకైనా పార్టీకి సమయం ఇస్తుంది అనుకున్నాం, కానీ ప్రతిపక్షంగా పార్టీకి, కానీ ఇంత త్వరలో పది పదిహేను రోజుల్లోనే వాళ్ళ చేతికి అస్త్రాలు ఇస్తారని మేమైతే అనుకోలేదు. ఏదేమైనప్పటికీ అధికార పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలా మాట్లాడటం అనేది అది కొంచెం అందరికీ బాధ అనిపిస్తుంది, ప్రజలకు కూడా బాధ అనిపిస్తుంది. చూడాలి మరి మన ముఖ్యమంత్రి గారు ఏమన్నా ఇట్లాంటివన్నీ రాబోయే కాలంలో అంటే ఆయన దృష్టికి వెళ్లకుండానే ఇవన్నీ మాట్లాడారని మనం అనుకుందాం. ఆయన దృష్టికి వెళ్తే కనుక ఇలాంటి వాళ్ళని ఆపడానికి ఏమైనా ప్రయత్నిస్తారేమో చూద్దాం. ఆపితే మంచిది, ఆపకపోతే ఇంక మనము, ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ వస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇంకొక ఇతర పార్టీ కానీ గెలవలేదని మనం చెప్పలేం. ఎందుకంటే పార్టీలనే గెలుపు ఓటంలో సహజం. గెలిచినప్పుడేమో మనము కింగ్ అనుకొని, ఓడిపోయినప్పుడేమో వాళ్ళు కాదు అనుకుంటే మాత్రం పొరపాటు. అలా అనే మనం మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మీ ఆస్థాన మీడియా అలాగే మీ మెయిన్ స్ట్రీమ్ మీడియాతో రకరకాల వేశారు, ఇది అలా ఇది అలా సైకో గీకో అని. ఇంకా అవన్నీ ఏంటంటే మనం రోజు మీరు వినే భాషలోని వినే మాటలే. అందువల్ల ఇదేం అంత మంచి పద్ధతి కాదు అధికార ప్రభుత్వానికి. మంచిగా ప్రజలకు మనం ఇచ్చిన హామీలు ఏమిటి, వాటిల్లో వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ అన్నాం, సూపర్ సిక్స్లో సూపర్ త్రీ అన్న మనం తీర్చగలమా లేదా అనే విధంగా మనం ప్రయత్నం చేయాలనేది మన ముఖ్యమంత్రి గారు చేస్తే మంచిదని మేము ఆశిస్తున్నాం. Thank you.